Hi friends, myself Dr Mallesh Renu, me health and wellness coach. మనం టుడే ఇప్పుడున్న ప్రపంచంలో మనం చాలామంది చూస్తున్నాం, మీకు కూడా చాలామంది తెలుసు. ఎలా అంటే బండ్లు ఓడలు అవుతున్నాయి, అంటే చాలా ఓడలు బండ్లు అయిపోతున్నాయి. ఎందుకంటే చాలా విపరీతమైన ఖర్చులు అయిపోతున్నాయి. చాలా ఒకప్పుడు ఈ సమాజంలో చాలా గొప్పగా బతికిన కుటుంబాలు చాలా ఉన్నాయి ఈ ప్రపంచంలో. ఎలా ఉన్నాయంటే ఊహించలేమండి. అంత పెద్ద కుటుంబాలు ఈ రోజున వచ్చేసి చాలా చాలా వీక్ అయిపోయి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్నారు. ఎందుకు ఇదంతా జరుగుతుంది? నిజంగా జరుగుతుందా లేదా? మీరు ఈ ప్రపంచం చాలామంది చూడొచ్చు. ఒకప్పుడు మన కుటుంబంలో అసలు తిండికే లోటు లేదు, ఏదంటే అది కొనుక్కునే వాళ్ళము. మనం చేసే పని మనది అయి ఉండేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనం ఎక్కడో వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతకాల్సి వస్తుంది. ఎందుకు ఇంత వైపరీత్యం అవుతుంది? ఎందుకు ఇట్లా ఒక గొప్ప వాళ్ళందరూ కూడా పేదవాళ్ళుగా మారిపోతున్నారని చెక్ చేసినప్పుడు నాకు ఒక విషయం అయితే ఖచ్చితంగా అర్థమైంది. ఏమర్థమైంది అంటే ఇప్పుడు విపరీతం. ఒకప్పుడు చదువులకు ఖర్చులు లేవు. ఇంజనీరింగ్ చదువులు చదివారు, డాక్టర్స్ కూడా చదివినా పెద్ద ఖర్చు ఉండేది కాదు. కానీ ఇప్పుడు విపరీతమైన ఖర్చులు, హాస్పిటల్ ఖర్చు ఉండకపోయేది ఇంతకుముందు. ఇప్పుడు విపరీతమైన హాస్పిటల్ ఖర్చులు అయిపోయి, ఇల్లు కట్టడానికి కొంచెం అమౌంట్ ఉంటే సరిపోయేది. ఎందుకంటే మన ఊళ్ళోనే మట్టి దొరికేది, మన ఊళ్ళోనే ఇటుకలు దొరికేది, అన్నీ దొరికేవి. ఇప్పుడు మనం అన్ని చూడొచ్చు. ప్లస్ విపరీతమైన బయట గ్రాసరీస్ ఖర్చులు, అంటే మన ఇంటి వెనకాల అప్పుడు పండించుకునే వాళ్ళం, ఇప్పుడు అవన్నీ లేవు. దీనివల్ల ఏమవుతుందంటే విపరీతమైన ఖర్చులు అయిపోతున్నాయి. ప్లస్ మనము పనిచేసే విధానం మార్చలేదు. మెయిన్గా ఏంటంటే పని చేసే విధానం మనం మార్చాల. ఒకప్పుడు మనం సొంత పని చేసుకునే వాళ్ళము, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉండేవాళ్ళం. అప్పుడు మనకు విపరీతమైన మనీ సంపాదించారు, అంటే వాళ్ళకి ఇష్టం ఉన్నంత మనీ సంపాదించారు. తర్వాత జాబ్ కల్చర్ వచ్చింది. జాబ్ కల్చర్ వచ్చిన తర్వాత ఏంటంటే మనకు వచ్చిన పని, వృత్తి ఏదైతే ఉందో దాన్ని వదిలిపెట్టేసాం. ఇప్పుడు అది పోదంట. మనం ఏమనంటే ఇది అది జరగదు అంటాం. కానీ నిజంగా మనం జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉన్నామా? జాబ్ కల్చర్లో సాటిస్ఫాక్షన్ ఉన్నామా? మీరు చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి. 100% సాటిస్ఫాక్షన్ లేవు. ఎందుకంటే మనం సంపాదించిన సంపాదన మన తిండికే సరిపోవట్లా. ఒప్పుకుంటారా మీది? తిండికి, ఇంటి ఖర్చులకు, పాల బిల్లులకు, వీటికే సరిపోవట్లా. కానీ ట్రెండ్ మారిందండి. ఇంతకుముందు ఎంటర్ప్రీనర్షిప్ అంటే డబ్బులు పెట్టి చాలామందిని మెయింటైన్ చేసి ఎంత చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చింది మొత్తం కూడా ట్రెండ్ చేంజ్ అయిపోయింది.
చేంజ్ అయిపోయింది. మీరు కనుక మనసు పెట్టి ఖచ్చితంగా మనీ సంపాదించి పూర్వం వైభవం తెచ్చుకోవాలి, నా కుటుంబానికి పూర్వ వైభవం నేను జీవించాలి అనుకుంటే ఖచ్చితంగా మా ఫైనాన్షియల్ కన్సల్టేషన్ ఉంది, plus healthy living community ఉంది. ఈ రెండు కూడా మేము హెల్దీగా ఉంచుతూ ఫైనాన్స్ పరంగా మిమ్మల్ని హై లెవెల్లో ఉంచే ప్రయత్నం చేస్తుంది. దానికోసం నేను కోచింగ్ ఇస్తుంటున్నాను. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు చేసుకోండి. ఇప్పుడు వచ్చిందంతా కూడా ఇన్ఫోప్రీనర్షిప్ అండి, not entrepreneurship. ఇన్ఫోప్రీనర్షిప్ మీరు చూడొచ్చు, యూట్యూబ్ చూడొచ్చు. యూట్యూబ్లో నయా పైసా ఖర్చు లేదు, lakhs of crores of rupees సంపాదిస్తున్నారు. ఫేస్బుక్ చూడొచ్చు, నయా పైసా ఖర్చు లేదు, ల్యాక్స్ ఆఫ్ రూపీస్ సంపాదిస్తున్నారు. ప్లస్ మీరు ఇన్స్టాగ్రామ్ చూడొచ్చు. వీళ్ళన్నిట్లో కూడా ఎలా వాళ్ళ స్కిల్స్ని డెవలప్ చేసుకొని ఇన్ఫర్మేషన్ ఇచ్చి డబ్బులు సంపాదిస్తున్నారు కదా. అంటే నెట్వర్క్ క్రియేట్ చేస్తున్నారు, నెట్వర్క్ క్రియేట్ చేస్తున్నారు ఫ్రీగా. సబ్స్క్రైబర్స్, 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 ఈ నెట్వర్క్ను బాగా క్రియేట్ చేస్తున్నారు. ఎవరైతే క్రియేట్ చేస్తూ చేస్తూ వాళ్ళు చాలామంది నెట్వర్క్ క్రియేట్ చేస్తున్నారు. అలాగే ఇది పర్మనెంటా అంటే 100% ఇది పర్మనెంట్ కాదు. ఎందుకంటే ఇది మళ్ళీ నా స్కిల్స్ పోయిన తర్వాత నా తదనంతరం ఉంటుందంటే ఉండకపోవచ్చు. కానీ నేను చెప్పే ఇన్ఫోప్రీనర్షిప్ ఎలాంటిదంటే, భూమి ఉన్నన్ని రోజులు మీరు ఎప్పుడు కూడా మళ్ళీ జీరోకి రాలేరు. ఎప్పుడు కూడా మీరు లైఫ్లో చాలా చాలా గొప్ప స్టేజ్లో ఉంటారు. కాబట్టి అటువంటి ఇన్ఫోప్రీనర్షిప్ మీరు కనుక ఎన్నుకొని చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ న్యూ ఇయర్లో 2025లో ఒక రిజల్యూషన్ తీసుకుందాం. 2025లో మనం ఫైనాన్షియల్ ఫ్రీ అయ్యే ప్రయత్నం చేద్దాం. హెల్తీగా ఉంటూ ఫైనాన్షియల్ ఫ్రీ అయ్యే ప్రయత్నం చేద్దాం. మరి మీరు రెడీగా ఉన్నారా? ఖచ్చితంగా రెడీగా ఉన్నారని నాకు తెలుసు. ఎందుకంటే సో మచ్ ఆఫ్ నేను కూడా అటువంటి టెన్షన్లో ఉండుంటి ఇంతకుముందు. ఆ health problem, so much thyroid ప్రాబ్లంతో ఇబ్బంది పడ్డాను, ప్రీ డయాబెటిక్ వచ్చింది, ఓవర్ వెయిట్ ఉండేవాడిని. కానీ ఇప్పుడు చాలా చాలా ఫ్రీ అయ్యాను, చాలా చాలా ఫ్రీ అయ్యాను కదా. నా టీంలో చాలామంది వచ్చారు, అందరు ఇన్ఫర్మేషన్ ఇస్తూ మనీ సంపాదిస్తున్నారు. మీరు కూడా అలాగే సంపాదించారంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. దాంతోపాటుగా నేను కింద ఒక లింక్ ఇస్తున్నాను, అందులో జాయిన్ అవ్వండి. మీరు ఆ లింక్లో కనుక జాయిన్ అయినట్టుంటే ఖచ్చితంగా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు కాల్ చేసి మాట్లాడతాను. మీరు రెడీగా ఉండండి. If you are serious then అందరం కలిసి చేద్దాం, అందరం కలిసి గ్రో అవుదాం. ఏమంటారు మరి? టక్ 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 అయిపోలే, అంతే అనుకున్నామా, అయిపోలే. బాయ్ బాయ్, మళ్ళీ మంచి వీడితో మళ్ళీ కలుగుతాను. Till then bye.